హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్‌ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని ఒకసారి లైక్ చేయండి. ఇంక ఇది వచ్చేసి నిన్న ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇంకా పొద్దున్నే లేచేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టానండి. ఇంకా వెన్న చూడండి ఎంత వస్తుందో. సో ఇంక ఈ మధ్య నెయ్యి అయితే తయారు చేయాలండి, గిన్నె నిండిపోయింది. సో పాలు ఒక స్టవ్ మీద పెట్టేసి ఇంకొక స్టవ్ మీద ఏమో పల్లీలు వేయించుదామనేసి అయితే గిన్నె పెట్టుకున్నానండి. ఇంకా ఆ గిన్నెలోకి కొంచెం ఆయిల్, పచ్చిమిర్చి, ఇంకా అలాగే జీలకర్ర, కొంచెం కొబ్బరి కూడా వేస్తున్నానండి ఈరోజు చట్నీలోకి అయితే. లైట్గా పసుపు వేసాను, చట్నీ కలర్ మరీ వైట్గా కనిపిస్తుంది అనేసి ఇంకా పసుపు అయితే వేసాను. ఇక్కడైతే పల్లీలు ఉంటాయి కదా, అవైతే వేసుకున్నానండి. ఇంకా స్టవ్ అయితే సిమ్లో పెట్టుకున్నాను. అంతా ఒకసారి కలుపుకొని ఇంకా ఇల్లు ఊడ్చుకుంటూ అయితే దాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. అవి పల్లీలు ఎలాగో సిమ్లో పెట్టాను కాబట్టి నెమ్మదిగా ఫ్రై అవుతూ ఉంటాయి. మళ్ళీ దట్టు చిన్న స్టవ్ మీద పెట్టేశాను. సో అందుకనేసి ఇంకా అవి చూసుకుంటూ ఇల్లు అయితే ఊడ్చేసానండి. నేను వచ్చేసరికి అయితే పల్లీలు వేగిపోయాయి. ఇంకా పాలు కూడా కాగాయండి. మూత తీసే పెట్టాను, కొంచెం చల్లారితే పిల్లలు తాగుతారు కదా అనేసి అయితే పాల మిద్ది. ఇక్కడైతే బాబుది పాల బాటిల్ మరిగిస్తున్నానండి. ఈ మధ్యలో అయితే మా బాబు పాలు అస్సలు తాగట్లేదండి. మొన్నటి వరకు కొంచెం బెటర్గానే తాగాడు, కానీ ఈ మధ్యలో అయితే అస్సలు తాగట్లేదు. ఇంకొక స్టవ్ మీద ఏమో మాకు తాగడానికని హాట్ వాటర్ పెట్టానండి. ఇంకా అవైతే వెంటనే అంటే హై ఫ్లేమ్లో పెట్టి కాగబెట్టి దించి పక్కన పెట్టేశానండి. ఇంకా బాబు పాల బాటిల్ కూడా మరిగిపోయిందండి. ఇంకా మా పాలంకులు కూడా వచ్చేసాడు, పొద్దున్నే వచ్చేసాడండి. రోజు కంటే కూడా ఈరోజు ఇంకా కొంచెం ఎర్లీగా వచ్చాడు. సో ఆ పాలైతే ఒక స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ కోసం పాలు, నిన్నటి పాలైతే టీ పెట్టిస్తున్నానండి. పాలు చూడండి ఎన్ని ఉన్నాయో ఇంట్లో అయితే ఈరోజు పాలు 3 గిన్నెలలో ఉన్నాయండి. సో తోడు పెట్టాలి. ఇంకా అవి వేడైన నిన్నటి పాలు ఉన్నాయి కదా వేడి చేసినవి, అవైతే మా హస్బెండ్కి టీ పెట్టించి కొంచెం పిల్లలు అలా తాగాకైతే మిగిలిన పాలన్నీ తోడు పెడతాను. ఇక్కడైతే మా హస్బెండ్కి టీ కూడా మరిగిపోయిందండి. ఇంకా కప్పులోకి అయితే పోసిచ్చేసాను. ఇంక ఇక్కడైతే ఈలోపు పల్లీలు ఉన్నాయి కదండి, అవైతే చల్లారిపోయాయి. ఇంకా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే నిన్న నానబెట్టాను కదా రాగులు, అలాగే తెల్ల జొన్నలు, ఇంకా ఆ దోశ అయితే వేసుకుంటానండి. కొంచెమే నానబెట్టాను, ఇంక ఈ ఒక్క పూటకైతే అయిపోతుందండి. పాపనైతే స్కూల్కి పంపిద్దామన్నట్టుగా కొంచెం ఎర్లీగా లేచానండి. కానీ మా హస్బెండ్ ఏమో ఇంకా నైట్ కొంచెం ఫీవర్లా వచ్చింది కదా వద్దులే అనేసి అన్నారు. పాప ఏమో కొంచెం మార్నింగ్ వరకు యాక్టివ్గానే ఉందండి, తను ఇంకా స్కూల్కి కూడా వెళ్తా అనేసి అన్నది. కానీ మా హస్బెండే ఇంకా వద్దులే ఈ ఒక్కరోజు ఇంటి దగ్గరే ఉండనివ్వు, మళ్ళీ బాగుంది కదా అని పంపిస్తే స్కూల్కి వెళ్ళాక వామిటింగ్స్ అలా ఏమన్నా అయితే ఇబ్బంది పడుతుంది, ఈ ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటే ఏమవుతుందిలే అనేసి అన్నారండి. ఇంకా పర్లేదులే అనేసి నేను కూడా ఇంకా ఓకే అన్నాను. మా పాప ఏమో ఒక 2-3 సార్లు వెళ్తా వెళ్తా అనేసి అడిగిందండి. ఇంకా వద్దులే నాన్న ఈ ఒక్కరోజు ఇంటి దగ్గర ఉండు అంటే ఇంకా తను కూడా తర్వాత హ్యాపీగా ఫీల్ అయిందండి. ఫస్ట్ ఏమో మా భయానికే పోతా అంటదేమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా తర్వాత అయితే ఇద్దరు బాబు, పాప అయితే ఇంకా ఒకటే అల్లరండి. ఇంక ఇంటి దగ్గర ఉన్నారు కదా! వాళ్ళ ఆట అయితే ఇంకా మామూలుగా ఉండదండి. కొట్టుకుంటారు, ఆడుకుంటారు. బాబుకైతే కొంచెం చికెన్ పాక్స్ తగ్గిందండి. ఈరోజైతే స్నానం చేపించాలి. నైటు బాబు వామిటింగ్స్ చేసుకున్నాడు. అంతకుముందు పాప వామిటింగ్ చేసుకుందని చెప్పాను కదండీ. బట్టలైతే ఫుల్‌గా ఉన్నాయి. ఈరోజైతే ఇంకా బెడ్‌షీట్ మీద కూడా మా బాబు అయితే నైట్ కొంచెం వామిటింగ్ చేసుకున్నాడండి. సో, ఆ బెడ్‌షీట్ కూడా ఇప్పుడు చేంజ్ చేస్తున్నాను. ఇంకా నా చున్నీ మీద, మిగిలిన కొన్ని బట్టల మీద కూడా మొత్తం వామిటింగ్ అయితే చేసేసాడండి. అవన్నీ బయటేసాను. ఇంకా అవన్నీ అయితే పిండాలండి. కొన్ని వాషింగ్ మిషన్‌లో వేయాలి. కొన్ని అయితే హ్యాండ్ వాష్ చేయాలండి. ఈరోజైతే ఇంకా 2 సార్లు మిషన్‌లో వేస్తే గానీ అయిపోయేటట్లేవు బట్టలైతే. నిన్న కూడా ఇంకా మిషన్‌లో బట్టలు వేయలేదండి. సో, ఇంక ఈరోజైతే ఫుల్‌గా అయిపోయాయి. ఇంకా నేనైతే కిచెన్‌లోకి వచ్చానండి దోశ వేద్దామనేసి. బట్టలైతే ఫస్ట్ దోశ వేసి పిల్లలకి బ్రేక్‌ఫాస్ట్ తినిపించేశాక పిండుతానండి. ఇంకా పిల్లలకి స్నానాలు కూడా కొంచెం నెమ్మదిగా చేపిస్తాను. ఎండ అలా వచ్చాకైతే బాగా చలి పెడుతుంది కదా! ఇంకా ఆ వేపాకు పేస్ట్ అలా పెట్టాననుకో, ఇంకా మా బాబు అయితే ఏడవడం స్టార్ట్ చేస్తాడండి. సో, ఇంకా అది బాగా చల్లగా ఉంటది కదా! అసలే చలి పెడుతుంది. ఇంకా ఎండ అయితే కొంచెం బయట ఎండ వచ్చాకైతే కొంచెం ఎండలో నిలబెట్టి పెట్టి స్నానం చేపిద్దాం అనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎలా వస్తాయో దోశలు అనేసి అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయండి. ఈరోజే కొత్తగా ట్రై చేశాను ఇవైతే. ఇంతకుముందు అయితే ఓన్లీ రాగులతోని లేదంటే ఓన్లీ జొన్నలతోని చేశాను కానీ ఇట్లా రాగులు, జొన్నలు, బియ్యం కలిపి అయితే ఎప్పుడు చేయలేదండి. సో, నిన్న చూపించాను మీకైతే, అంటే ఎలా నానబెట్టుకున్నాను అనేసి. సో, ఇంక ఈరోజైతే దోశలు చూసారు కదా ఎలా వచ్చాయో. షార్ట్ వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్తాను ఇంకా ఎలా చేశాను అనేసి. ఇక్కడైతే మా హస్బెండ్ కోసం, నా కోసం అయితే దోశలు వేస్తున్నానండి. ఇంకా మా పాప అయితే తింటావా తినవా అనేసి అడిగితే తింటా అనేసి అన్నదండి. తనకైతే ఏమైనా పెట్టాలంటే భయమేస్తుందండి. నిన్న వామిటింగ్స్ చేసుకుంది కదా! సో, మళ్ళీ డైజెషన్ అవుతాయా అవ్వవా అనేసి పొద్దున్నే లేచి అయితే పాలు తాగిందండి. ఇంకా నైట్ ఏం తినకుండా పడుకుంది కదా! తనకైతే ఆకలేసినట్టుంది. ఇంకా పొద్దున్నే పాలు అడిగింది. ఇంకా పాలైతే తాగేసిందండి. ఒక 1 అవర్ అయితే గ్యాప్ ఇచ్చాను పాలు తాగాకైతే. మళ్ళీ వెంట వెంటనే తిన్నా కానీ సో, పూర్తిగా ఇంకా కవర్ కాలేదు కదా! అందుకనేసి 1 అవర్ గ్యాప్ ఇచ్చి అయితే ఇంకా తనకు దోశ వేసి ఇచ్చానండి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే పక్కనే కళ్ళు తెచ్చి కూర్చున్నాడండి. ఇంకా బాబుకి కళ్ళు గ్లాసులోకి పోద్దామనేసి ఫస్ట్ అయితే చుట్టూ అంటే ఇంటి ముందు ఉంటుంది కదా! దర్వాజా దగ్గర అయితే ఆరబోసాడండి. ఇంకా అది ఆరబోసేటప్పుడే మా బాబు అయితే ఏడుపు స్టార్ట్ చేశాడండి. అంటే ఇంకా ఫస్ట్ తనకే పోయాలనేసి గోలండి. ఇంకా అక్కడ ఆరబోసేదానికి పోయకూడదనేమో మేము ఇంకా మా బాబుకైతే పోస్తున్నాం చూడండి కళ్ళు ఇక్కడ.
ఇగో ఇగో తాగిగా చాలు తప్పైంది. పడు.
ఏంటి నాన్న అది కన్ను?
చల్లగా ఉంటుంది కడుపులో.
కూర్చో కూర్చో కూర్చో, మూత పట్టు. తాగు.
ఎట్లుంది?
బాగుందా?
బాగుందా?
మంచిగుందా? మరి లైఫ్ టైం మెమరీ ఇది.
ఎట్లుంది కన్ను? కన్ను బొట్టు పెట్టు.
తాగు.
చాలు తీయమ్మా.
వాడు గ్లాస్ తాగింది దాంతో. తాగు, అది తాగు.
తాగేసి. అయిపోయిందా?
అయిపోయిందా? చాలా చాలా ఇక ఇంకేదా?
ఇంక ఇక్కడ చూసారు కదండీ! మా బాబు అయితే కళ్ళు కోసం ఎలా చేస్తున్నాడో. మా హస్బెండ్ అయితే బయట ఇంటి ముందు ఆరబోసి వచ్చే వరకు ఇంకొకటే ఏడుపండి నాకు పోయమనేసి. ఇంక రాగానే తనకైతే పోసాడండి. తాగాడు. ఇంకా కొంచెం కావాలనేసి మళ్ళీ ఎలా గోల చేస్తున్నాడో చూడండి. ఇంక అక్కడ కూర్చొని తాగేశాడు. అయిపోయింది అయిపోయిందంటే అస్సలు వినట్లేదండి. ఇంకా అది పోసినప్పుడేమో హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కళ్ళు అయిపోగానే ఫేస్ ఏదో అంటే ఏదోలా పెట్టి ఇంక ఏడుస్తున్నాడండి. ఇంక ఇక్కడ చూడండి. మా హస్బెండ్ అయితే కళ్ళు పోయమనేసి ఇంకా ఎలా చేస్తున్నాడో చూడండి. ఇదైతే తాగాడండి. ఈత కళ్ళు చాలా తియ్యగా ఉందండి. సో, పిల్లలకైతే చికెన్ పాక్స్ అయినప్పుడు అలా తాపించాలంట. అందుకనేసి తీసుకొచ్చామండి. కడుపులో అయితే చల్లగా ఉంటదనేసి. మేము ఇంతవరకు అసలు ఎప్పుడు తీసుకురాలేదండి. ఇదే ఫస్ట్ అంటే థర్డ్ టైము ఇప్పుడు చికెన్ పాక్స్ అయినప్పటి నుంచే తీసుకొస్తున్నాము. తాగుతాడో తాగడో అనేసి అనుకున్నాం గానీ బానే తాగాడండి. మా పాప మాత్రం ఇంక అస్సలు వద్దు వద్దు అని ఏడుస్తుందండి. కొంచెం తాగు నాన్న టేస్ట్ చెయ్ అన్నా గానీ ఇంకా తనకైతే నచ్చలేదండి. తను వద్దనేసి అంటుంది. అలాంటివైతే అంటే ట్రై చేయడానికి కూడా మా పాప అయితే ఇష్టపడదండి. అంటే కొంతమంది పిల్లలేంటంటే కొత్తగా ఏదైనా కనబడితే దాన్ని ట్రై చేస్తారు కదా! ఎలా ఉంది ఏంటి అనేసి. మా పాప అయితే కొంచెం తనకు అలవాటు ఉన్న వాటినే తింటది కానీ కొత్తగా ఏదైనా ట్రై చేయమంటే మాత్రం అస్సలు ట్రై చేయదండి. ఇంకా మా బాబేమో అన్నీ ఏది పడితే అది అయితే ఫస్ట్ ఒకసారి టేస్ట్ చూస్తాడు. ఇంకా తనకు నచ్చితే తింటాడు, లేదంటే వదిలేస్తాడండి. ఇంక ఈ కళ్ళు కూడా ఫస్ట్ అయితే ఇంకా తాగాలా వద్దా అన్నట్టుగా తాగాడు. తాగేసి ఇంకా తనకైతే నచ్చిందండి. ఇంకా అప్పటి నుండి అయితే తాగుతున్నాడు. సో, ఇంకా అది పోయకుంటేనే గోల గోల చేస్తున్నాడండి. ఇంక రేపటి నుంచి అయితే తీసుకురావద్దనేసి అనుకుంటున్నాము. ఇంకా చికెన్ పాక్స్ కూడా తగ్గిపోయింది కదండీ. మరీ తెచ్చినా కూడా మా బాబు ఏంటంటే లిమిట్‌గా తాగట్లేదు. ఉంది కదా అనేసి ఇంకా తాగుతూనే ఉన్నాడండి. సో, ఈ మధ్యలో అయితే ఇంకా తాపించకూడదు అనేసి అనుకున్నాము. ఇక్కడైతే పిల్లలకి బ్రేక్‌ఫాస్ట్ అలా తినిపించేసాకైతే మా హస్బెండ్ వేపాకు తీసుకొచ్చారండి. ఇంక ఈ వేపాకునైతే నేను చూసారు కదా! ఈ జల్లి దాంట్లో బుట్టలో అయితే వేసుకొని ఇంకా దాన్నయితే నీట్‌గా కడుక్కున్నానండి. డస్ట్ ఇంకా చీడ అలాంటివి ఏమైనా ఉంటాయనేసి చాలా వరకైతే నీట్‌గా ఉందండి ఆకైతే. దీన్నైతే మంచిగా కడుక్కొని ఇంకా తర్వాత అయితే మిక్సీ జార్‌లోకేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నానండి. పేస్ట్ చేసుకున్నాకైతే దాంట్లో కొంచెం పసుపు కూడా వేసాను. ఇంకా ఇది మా బాబు ఒంటికైతే రుద్దానండి. అది రుద్దినప్పుడు స్టార్ట్ చేశాడండి ఏడుపైతే. ఫస్ట్ అయితే ఇంకా మా బాబుని బయటికి తీసుకొనెళ్ళాను. ఈ పేస్ట్ బాడీ మొత్తం రుద్దుదామనేసి. ఇంకా అప్పుడే మా బాబుకైతే అర్థమైపోయిందండి. ఈ పేస్ట్ నేను అంటే బాడీకి రుద్దుతానని తెలుసు. ఎందుకంటే మొన్న మా పాపకు కూడా పెట్టాను కదా! సో, నాకు కూడా పెడతదేమో అనేసి ఇంకా వెనకకి వెనకకే పోతున్నాడండి. నేను చేయి పట్టుకొని గట్టిగా తీసుకొనొచ్చి ఇంకా బయట స్టూల్ మీద కూర్చోబెట్టి పెట్టానండి. ఇంకా ఫుల్‌గా ఏడ్చేశాడు. వెంటనే ఇంకా నేను అంటే వేడి నీళ్ళు తీసుకొచ్చయితే స్నానం చేపిచ్చానండి. ఇంకా పాపకు కూడా పెట్టానండి. దురద అలాంటివి ఏమైనా ఉన్నా పోతాయి అనేసి అయితే ఇంక ఇద్దరు పిల్లలకు పెట్టి స్నానాలైతే చేపిచ్చానండి. పొద్దునైతే మిషన్‌లో బట్టలేసానండి కొన్నైతే. ఇంకా ఇప్పుడైతే అవి ఎండేయడానికి పైకొచ్చానండి. పిల్లలకైతే స్నానాలు చేపిచ్చేసాక నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. మా బాబు అయితే స్నానం చేపిచ్చే వరకు ఫుల్‌గా ఏడ్చాడు. ఇంకా స్నానం చేపిచ్చాకైతే ఒకటే ఎగురుతున్నాడండి. మొన్నటి నుండి సరిగ్గా స్నానం లేదు కదా! ఇంకా ఈరోజు స్నానం చేపిచ్చేసరికి తన బాడీ తనకే చాలా లైట్‌గా అనిపిస్తున్నట్టుంది. ఫుల్‌గా ఇంకా ఆడుతూ ఉన్నాడు. అటు ఇటు ఎగురుతూ ఉన్నాడండి. ఇంకా నాకైతే అసలు నిన్న వీడియో పెట్టాలని ఇంట్రెస్ట్ లేదండి. అంటే పిల్లలతోనే టైం అంతా సరిపోయింది. పని ఫుల్‌గా అయిపోయిందండి. వీడియో పెట్టొద్దనేసి అనుకున్నాను. 12:00 వరకు కూడా ఇంకా పని చేసుకుంటూనే ఉన్నాను. 12కు పిల్లలిద్దరూ పడుకున్నారండి. ఇంకా వంట కూడా పూర్తి చేయలేదు. అప్పుడు ఇంకా వీడియోకి ఒకసారి వాయిస్ ఓవర్ ఇచ్చాక వంట చేద్దాంలే రాదు, వంట ఏముంది హాఫ్ అన్ అవర్‌లో అయిపోతది కదా! సో, వీడియో ఎడిటింగ్ చేద్దామనేసి అయితే అప్పటికప్పుడు ఇంకా 12:00కి వీడియో ఎడిటింగ్ చేసి, ఆ వీడియోనైతే అప్‌లోడ్‌కి పెట్టేసి ఇంకా 12:30కి వంట పని స్టార్ట్ చేశానండి. మా పాపనైతే చికెన్ చికెన్ అనేసి ఒకటే అడుగుతుందండి. ఇంకా ఏ కర్రీ వండాలంటే చికెన్ అంటుంది. ఇంటి దగ్గరే ఉందండి. ఇంకా చెప్పాను కదా! ఈరోజైతే ఇంటి దగ్గరే ఉందనేసి. ఇంకా మా హస్బెండ్ పోనీలే ఇంకా తను అంతలా అడుగుతుంది కదా! తీసుకొస్తా అనేసి తీసుకొచ్చారండి. నాకేమో అది డైజెషన్ అవుతదో కాదో అనేసి అలా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ ఏమో రోజు అలా అవుతదా? నిన్న ఏదో ఇంకా ఏదో ప్రాబ్లమై అలా అయింది. కానీ రోజు అలా అవ్వదు కదా! మళ్ళీ హాలిడే ఉన్న రోజు ఎలాగో మనం తినము. ఈరోజు తన ఇంటికాడ ఉంది ఫ్రీగా అంటే ప్రశాంతంగా తింటదిలే తీసుకొస్తే అనేసి ఇంక అప్పటికప్పుడు ఎళ్ళి చికెన్ తీసుకొచ్చాడండి. తను చికెన్ తీసుకొచ్చే వరకే 12:45 అలా అయిపోయింది. ఇంకా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను చికెన్. పిల్లలిద్దరైతే పడుకొనే ఉన్నారండి. వాళ్ళైతే ఇంకా లేవలేదు. వాళ్ళు లేచే వరకు ప్రిపేర్ చేసి పెడితే ఇంకా లేవగానే తినిపియొచ్చు అనేసి అనుకుంటున్నానండి. మా బాబు అయితే సరిగ్గా తినట్లేదండి. పొద్దున్న దోస కూడా సరిగా అయితే తినలేదు. ఇంకా కళ్ళుతోటే కడుపైతే నింపుకున్నాడండి. ఏమీ తినట్లేదు. ఇంకా అది తగ్గే వరకు కొంచెం అలానే ఉంటదిలే అనేసి అనుకున్నాం. మొన్న హాస్పిటల్‌కి తీసుకెళ్ళాం కదా! డాక్టర్‌కి కూడా చెప్పామండి. ఏం తినట్లేదు సరిగా అంటే, ఇంకా డాక్టర్ కూడా ఇప్పుడు పిల్లలు అలానే ఉంటారు. అంటే ఈ స్టేజ్‌లో ఒక 2 రోజులు మంచిగా తింటే 2 రోజులు అసలే తినకుండా అలా ఉంటారు.
సో, ఈ స్టేజే అలాంటిది. ఇంకా దానికి ఏం చేయలేము. మీరే ఏదో ఒకటి తినిపిస్తూ ఉండాలనేసి చెప్పారండి. ఇంక ఇక్కడైతే నేను చికెన్ కర్రీలో టమాటాలేసి చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా పాప కోసం చెప్పాను కదా! మెయిన్‌గా బాగా స్పైసీ లేకుండా కొంచెం గ్రేవీలా ఉండేటట్టయితే ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ అయితే ఈరోజు స్కిన్‌తో తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే. నార్మల్‌గా స్కిన్‌లెస్ అయితే తినబుద్ధి అవ్వట్లేదంట. సో, అందుకనేసి స్కిన్ ఇట్లా కాపుతారు కదా! ఇంకా అదైతే తీసుకొచ్చేసారండి. నేనైతే ఒక స్టవ్ మీద రైస్ పెట్టాను. ఇంకొక స్టవ్ మీద అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. బోళ్ళు కూడా ఫుల్ ఉన్నాయండి తోమేటివైతే. పిల్లలిద్దరూ అంటే పాప ఇంటి దగ్గర ఉంటే అయితే అస్సలు పని తీరదండి నాకు. పాప స్కూల్‌కెళ్తేనేమో పనులన్నీ పొద్దున్నే అయిపోతాయి. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో చాలా ఖాళీగా ఉంటాను. కానీ ఈరోజైతే అసలు ఖాళీయే లేదండి. పొద్దున్నుండి బట్టలు పిండడము, ఇంకా ఈ పిల్లలతోనే సరిపోయిందండి. ఇంకా వాళ్ళకి స్నానం చేపించడానికే చాలా టైం పట్టింది. నార్మల్‌గా అయితే రోజు తొందరగానే అయిపోతది. కానీ ఈరోజు ఆ వేపాకు అది పెట్టి స్నానం చేపించాను కదా! చాలా టైం అయితే పట్టిందండి. పాపకైతే కొంచెం ఆ చికెన్ పాక్స్ అంతా మగ్గిపోయినట్టయితే అయిపోయిందండి, మక్కినట్టు. సో, ఇంకొక 2 రోజుల వరకైతే పూర్తిగా తగ్గిపోతది కావచ్చు నాకు తెలిసి. ఇక్కడ చూసారు కదా! చికెన్ కర్రీ అయితే నార్మల్‌గా రెగ్యులర్‌గా చేసే ప్రాసెసే గానీ కొంచెం టమాటాలేసి ఇంకా కారం అయితే చాలా తక్కువేసానండి. సో, మా పాప అయితే ఈరోజు ఇష్టంగా తిన్నదండి. తను తింటూ ఉంటే నాకే భయమేస్తుంది. అంటే ఎక్కడైనా వామిటింగ్ అవుతదో ఏమో అనేసి. కాకపోతే ఇంకా బానే తిన్నదండి. వామిటింగ్ అలా ఏం కాలేదు. నిన్న ఎందుకు అలా అయిందో అర్థం కాలేదండి. బాబుకి, పాపకి ఇద్దరికీ అయింది కదా నిన్న. ఇంక ఈరోజైతే పాప బానే ఉందండి. ఇంకా మా బాబు అయితే తినిపించినా కానీ తినలేదండి. కొంచెం పెరిగేసి అయితే తినిపించేసాను తన కోసం అయితే. ఇంకా ఈ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసే కంటే ముందే వాషింగ్ మిషన్‌లో అయితే ఇంకొక బ్యాచ్ బట్టలైతే వేసానండి. ఇంకా ఆ బట్టలైతే సగం బయట పిండేసాను. సగమేమో ఇంకా మిషన్‌లో వేసేటివి అన్నీ కలిపి అయితే మిషన్‌లో వేసానండి. ఇంకా అన్నీ మొత్తానికి మొత్తం పిండాలంటే అయితే నా వల్ల కాలేదండి. అంత అంత టైం లేదు నాకు. సో, అందుకనేసి ఇంకా సగం సగం బయట పిండి ఇంకా వాటిని మిషన్‌లోకైతే వేసేసానండి. సో, ఈ కర్రీ అవ్వగానే ఇంకా ఆ బట్టలు కూడా ఎండేసి రావాలి. ఇంకా పొద్దున్నే వేసాను కదా బట్టలు, అవైతే ఎండాయండి ఆల్రెడీ. ఇంకా ఎండ అలా కొడుతుంది. ఆ బట్టలు కొంచెం తీసేసి ఇంకా ఆ ప్లేస్‌లో ఇప్పుడు వేసుకున్న బట్టలైతే వేస్తానండి. ఇక్కడైతే చికెన్ కర్రీ మొత్తం ఉడికిపోయిందండి. ఇంకా పిల్లలైతే లేవలేదు. సో, వాళ్ళు లేచే వరకు టైం పడుతది కదా అనేసి ఇంకా వాషింగ్ మిషన్‌లో బట్టలు ఎండేద్దామనేసి మళ్ళీ పైకైతే వచ్చానండి. ఇంక ఈ పొద్దున ఎండేసిన బట్టలున్నాయి కదా! అవైతే ఎండాయండి. ఇంకా అవి ఎండినయన్నీ తీసేసి ఆ ప్లేస్‌లోనే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అంటే వేసిన బట్టలుంటాయి కదా! అవైతే ఎండేస్తున్నానండి. ఎన్ని బట్టలో చూడండి ఈరోజైతే అసలు 2, 3 మా హస్బెండ్ మీదనే ఒక 2, 3 సార్లు వామిటింగ్ చేసుకుందండి మా పాప అయితే. ఇంకా ఆ బట్టలన్నీ నేను కొంచెం నిన్న నైట్ పిండాను. లేదంటే ఇంకా ఎక్కువైపోయేది బట్టలైతే. సో, బాబు ఏంటంటే ఇంకా ఒక బెడ్‌షీట్ పైన, నా డ్రెస్సుల పైన, నా చున్నీ పైన వామిటింగ్ చేసుకున్నాడు. సో, ఆ బట్టలు డైరెక్ట్ అవి మిషన్‌లో వేసామనుకో ఫుల్లుగా నీసు వాసనలాగా వస్తదండి. సో, అందుకనేసి వాటినైతే బయటగా బయట మంచిగా ఉతికి తర్వాత అయితే మిషన్‌లోకేసానండి. పైన అయితే ఎండ మామూలుగా కొట్టట్లేదండి. ఇంకా ఈ బెడ్‌షీట్లు ఇవన్నీ అయితే చెద్దర్లు ఉన్నాయి కదా! ఇవైతే నేను ఆ బిల్డింగ్ మీద కాంపౌండ్ వాల్ ఉంటది కదా! దానికైతే వేసానండి. ఇంకా ఈ బట్టలన్నీ దండెం మీద సరిపోయేటట్టు లేవు. ఇంకా కొన్ని బట్టలు కూడా పొద్దటివి అయితే తీసేసానండి. చెద్దర్లు అలాంటివి ఉంటాయి కదా! అవి అయితే పొద్దటివి ఇంకా ఎండలేదు. సో, అందుకనేసి వాటిని కొంచెం పక్కకు జరిపి ఇవైతే వేసేసానండి. ఇంకా వేసి కిందికొచ్చి పిల్లలకైతే తినిపించేసానండి. ఇంకా మేము కూడా లంచ్ అయితే చేసేసాము. చేశాకైతే ఇంటి ముందుకు చూడండి కుక్కొచ్చిందండి. ఇంకా మా పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నారు. సో, వాళ్ళనైతే తీసుకొని బయటకొచ్చానండి. ఇంకా మా పాప తినడం అయితే కంప్లీట్ కాలేదండి. సో, తనే తింటా అనేసి ఇంకా బయటకొచ్చి ఇలా కూర్చొని తింటుంది. ఈ కుక్కకైతే ఇది అంటే మొన్న పొట్టతో ఉన్నప్పటి నుంచి బాగా అలవాటయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా దానికి పిల్లలు కూడా వచ్చాయి. కానీ అవి ఎక్కడున్నాయో తెలియదండి. రోజు వస్తుంది మా ఇంటి దగ్గరికైతే. ఇంకా మా హస్బెండ్ దానికి బిస్కెట్స్ లేదంటే ఇంట్లో మిగిలిపోయిన చలన్నం అలా ఉంటది కదా! అదైతే పెడుతూ ఉంటాడండి. ఇంకా అలా అలవాటయిపోయింది మా ఇంటికైతే. ఇంకిప్పుడు పిల్లలైతే దానికి బిస్కెట్స్ తీసుకొచ్చి ఇస్తున్నారండి. ఇంకా అదైతే బిస్కెట్స్ తిన్నది. మరి అదైతే మీది మీదకే వస్తుందనేసి నేను దాన్ని బయటికి పంపించేసి అయితే గేట్ దగ్గరికి పెట్టానండి. ఎందుకంటే నేను ఉన్నప్పుడు అంటే అది వేరు. మా పిల్లలేంటంటే ఇంక నేను లేనప్పుడు కూడా దాని దగ్గరికి పోతారు. సో, అందుకనేసి మరీ ఈ వీధి కుక్కల్ని కూడా నమ్మేటట్టు ఉండవు కదండీ కొన్నైతే. అవి కరుస్తాయి కూడా. సో, అన్నీ అలాగా ఉండవు కానీ కొంచెం పిల్లలున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంటే బెటరు. సో, అందుకనేసి దాన్నైతే బయటికి పంపించేసి గేట్ పెట్టానండి. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే పిల్లలతోనే సరిపోయిందండి నాకైతే. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకా పొద్దున్నుంచిన బోళ్ళన్నీ ఇప్పుడైతే తోముతున్నానండి. ఇంకా ఈ బోళ్ళు తోముతుంటే అంటే బోళ్ళు తోముతుంటే కూడా మా బాబు అయితే ఒకటే ఏడుపండి. సో, ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే అస్సలు పడుకోలేదండి. కొద్దిసేపు బయట అలా టైం స్పెండ్ చేసి ఇంక ఇంట్లోకొచ్చాను. పిల్లల్ని పడుకోబెట్టి ఇంక నేను నా పని చేసుకుందాం అనేసి ఇంక అస్సలు పడుకోలేదండి. ఇద్దరు పిల్లలు బెడ్‌లో అయితే ఇంకా అటు ఇటు బొర్రడం, నా మీద పడడం ఇంకా అలానే చేశారు. ఇంకా వీళ్ళు పడుకునేలా లేరనేసి ఇంకా నేను ఈవినింగ్ టైంలో 3:30కి అలా కిచెన్‌లోకైతే వచ్చాను. బోళ్ళన్నా తోముకుందాం అనేసి. ఇంకా ఈ బోళ్ళు తోముకోవడానికొస్తే మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడండి మా బాబు అయితే. తన కళ్ళ ముందు ఎప్పటికి ఇలా ఖాళీగా కూర్చొని ఉండాలి. మనం ఏ పని చేసుకోకూడదు. ఇంకా అలా అని ఫోను గూడా చూడకూడదండి మా బాబు ముందైతే. ఇంకా తనకు కోపమొస్తూ ఉంటది. ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా మా బాబు అయితే ఈరోజు ఇంక అస్సలు పడుకోవట్లేదండి. మెలుకువతోనే ఉన్నాడు. వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా తనకు నచ్చట్లేదు. మధ్య మధ్యలో వచ్చి అరుస్తున్నాడండి. ఇంక నేనైతే బాబు అరిచిన కాడైతే వీడియో స్టాప్ చేసి మళ్ళీ అయితే వాయిస్ ఓవర్ ఇయ్యాల్సొస్తుంది. సో, పిల్లలు ఇలానే ఉంటారండి. అల్లరి అల్లరి చేస్తున్నారు. ఇంకా నైట్ టైంలో వాళ్ళు పడుకున్నాక ఎడిటింగ్ అలా చేసుకుందామంటేనేమో పడుకోనే పడుకోరండి సరిగా. ఇంకా ఒక పావుగంట, అర్ధగంటకు ఒకసారి బొర్రుతూ ఉంటారు. సో, ఇంకా వాళ్ళని పెట్టుకొని నేనైతే ఈ వీడియోస్ ఎడిటింగ్ అదైతే నాకు కుదరదనేసి ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా పడుకుంటున్నానండి. ఇక్కడైతే బోళ్ళు చూసారు కదా ఎన్నున్నాయో! చాలా టైం పట్టిందండి ఈ బోళ్ళు తోమడానికైతే.
ఇంక నేను ఈ బోళ్ళు తోమేటప్పుడైతే మా పిన్ని కొడుకు, మా తమ్ముడైతే వచ్చాడండి. ఇంకా వాడైతే పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటే, నేనైతే ఈ బోళ్ళన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా తోముకున్నానండి. లేదనుకో మా బాబు ఏడుస్తూ ఉంటే అసలు ఒక్క పని సరిగ్గా తోయదండి. ఇంకా పావుగంటలో అయిపోయే పని అర్ధగంట పడతదండి. అంటే వాళ్ళని అటు ఇటు వాళ్ళతో ఒర్రుకుంటూ ఈ పని చేసుకునే వరకైతే చాలా లేట్ అయిపోతది. ఇంకా మా తమ్ముడిని చూసి నిన్న మా పాప అయితే భయపడ్డదని చెప్పాను కదా! ఇంక ఈరోజైతే కొంచెం నార్మల్ అయిపోయిందండి. ఇంక రాగానే మామ, మామ అనేసి ఇంక ఆడుకుంటూ ఉందండి. మా పాప అయితే ఇంక ఈరోజు కొంచెం సెట్ అయిపోయింది. ఎలా ఉంటదో ఏమో అనిపించిందండి. కానీ బానే ఉన్నది. ఇంకా రేపైతే తను స్కూల్‌కి పంపించాలండి. ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అయితే ఇంకా వాళ్ళతో అరవడమే సరిపోతుందండి నాకైతే. అంటే ఫస్ట్ కొద్దిసేపు బానే ఉంటారు ఆడుకుంటూ అలా. ఇంకా తర్వాత స్టార్ట్ చేస్తారండి అల్లరి, కొట్టుకోవడం అయితే ఇంకా నాకు హెడేక్ లేస్తదండి. సో, ఇద్దరిని ఏమనలేను. ఇంకా మా బాబు అయితే చిన్నవాడే కదా! తనని ఏమనలేక ఒక్కొక్కసారి అయితే పాపను కొట్టాల్సొస్తుందండి. సో, ఇంక ఇక్కడైతే నేను బోళ్ళన్నీ తోమాక మా హస్బెండ్ కోసం ఇంకా మా తమ్ముడి కోసం అయితే టీ పెట్టిస్తున్నానండి. ఇంకా మా పాప అయితే పాలు కావాలని అడిగితే తనకైతే పాలు కూడా పోసిచ్చేసాను గ్లాస్‌లోకైతే. ఇంకా మా బాబు అయితే అస్సలు తాగట్లేదండి పాలు. ఆ డబ్బాలో పోసిన పొద్దటి పాలు ఇంకా అలానే ఉండిపోయాయండి. ఇంకా అవి బయట పడబోసి ఇంకా ఆ డబ్బా కూడా కడిగి పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే ఇది నైట్ అండి. నైట్ డిన్నర్‌లోకైతే దోసలే వేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్‌కు, మా పాపకు కూడా, పాప కూడా దోసనే కావాలనేసి అన్నదండి. ఇంకా మా బాబు అయితే ఆఫ్టర్‌నూన్ టైంలో అస్సలు పడుకోకుండా ఏడ్చుకుంటూనే ఉన్నాడండి. ఇంక ఇప్పుడు ఈవినింగ్ ఒక 6:30, 6:45కి ఏడ్చి ఏడ్చి అయితే పడుకున్నాడండి. రోజు ఇలానే చేస్తున్నాడండి. మధ్యాహ్నం పడుకోవట్లేదు. ఇంకా ఈవినింగ్ టైంలో నిద్రొచ్చేసి ఏడుస్తూ ఉన్నాడండి. ఇంకా నిద్రకొచ్చి బాగా ఏడ్చి అయితే పడుకున్నాడు. తను పడుకున్నప్పుడే ఇంక నేనైతే మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే చికెన్ కర్రీ కొంచెం ఉంది మధ్యాహ్నంది. ఆ చికెన్ కర్రీ పెట్టుకొని మా హస్బెండ్ ఇంకా పాప అయితే దోసలు తినేసారండి. ఇంకా నాకైతే ఈరోజు మడత పెట్టాల్సిన బట్టలైతే ఫుల్‌గా ఉన్నాయి. ఇప్పుడైతే బాబు పడుకున్నాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా బట్టలన్నీ మడత పెట్టుకోవాలండి. మా హస్బెండ్‌కి ఇంకా పాపకైతే దోసలేసి ఇచ్చాను. ఇంకా కొన్ని బోళ్ళుంటే ఆ బోళ్ళు కూడా తోమేశానండి. ఇంకా ఒక సైడ్ దోసలేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే ఆ బోళ్ళైతే తోమేశాను. ఇంకా వాళ్ళైతే చికెన్ కర్రీ ఇంకా దోసలైతే తినేశారు. దోస పిండి అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో, ఇంకా పాప అయితే తను మా హస్బెండ్ దగ్గర కూర్చొని ఉందండి. ఇంకా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. నేను ఇంకా నా పనైతే చేసుకుంటున్నానండి. ఈ బట్టలు చూసారు కదా! ఇంకా నిలబడి మడత పెట్టేలా లేదనేసి ఇంకా కూర్చొని మడత పెడుతున్నానండి. సో, మంచంలో నిండిపోయాయండి. సోఫాలో వేస్తే ఇంకా పట్టట్లేదనేసి ఈ మంచంలో తీసుకొచ్చేసాను బట్టలన్నీ. 2 సార్లు వేసిన బట్టలు అయ్యేసరికి చాలా అయిపోయాయి ఈరోజైతే. ఇంక ఈ బట్టలు మడత పెట్టడానికైతే నాకు చాలా టైం పట్టిందండి. ఈ బట్టలు మడత పెట్టడం పూర్తిగా ఇంకా అయిపోక ముందుకే మా బాబు అయితే లేచాడండి. సో, ఇంక ఆల్మోస్ట్ అయిపోయాయి అనుకునే టైంకు లేచాడు. ఇంక లేచి ఏడుస్తూ ఉంటే తనకు కూడా ఒక దోస ఉంటే తినిపించేసానండి. ఇంకా మా పాపనేమో మా బాబుకు తినిపిస్తా అని ఒకటే గోలండి. నార్మల్‌గా ఉన్నప్పుడైతే మా పాప తినిపిస్తే మంచిగా తింటాడండి మా బాబు అయితే. కాకపోతే ఇంక నిన్న నైట్ అయితే మా పాప తినిపిస్తూ ఉంటే అస్సలు వద్దని గోల గోల చేశాడండి. ఇంకా కొంచెం దోసనే తనైతే తిన్నాడు. మిగిలిందైతే ఇంకా మా పాపనే నేను తింటా మమ్మీ అంటే ఇంకా తనకైతే ఇచ్చేసానండి. తనే తిన్నది. సో, ఇంక ఇక్కడ ఈ బట్టలు మడత పెట్టేసరికి అయితే నాకు చెయ్యే నొప్పొచ్చిందండి. అన్ని బట్టలున్నాయి.
సో, ఇన్ని బట్టలు మడత పెట్టాలంటే నాకైతే చిరాకండి. నాకు నచ్చని పని ఏదైనా ఉందంటే అది బట్టలు మడత పెట్టడమే. అవి కొన్ని అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా మడత పెడతాను గానీ, ఇంకా ఇన్ని బట్టలు అయిపోయేసరికి ఫస్ట్ వాటిని చూసేసరికి నాకైతే ఏడుపొచ్చింది. అంటే ఇవన్నీ ఎప్పుడు మడత పెట్టడం కంప్లీట్ అయిపోతదా ఏంటి అనిపించిందండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టిందండి. బాబు లేచాడని చెప్పాను కదా! కొద్దిసేపయితే మా హస్బెండ్‌ని పట్టుకోమన్నానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఏడుస్తున్నాడు. ఇంకా నువ్వు తర్వాత మడత పెట్టుకుందువు రా, రా అనేసి ఒకటే పిలుస్తూ ఉన్నాడండి. ఇంకా కొన్ని బట్టలు ఉండగానే ఇంకా నేనైతే వెళ్ళానండి. వెళ్ళైతే బాబుకు తినిపించి మళ్ళీ బాబునైతే పడుకోబెట్టేసానండి. పడుకోబెట్టాకైతే ఇంకా వచ్చి మిగిలిన బట్టలన్నీ మడతపెట్టి ఎక్కడివక్కడ సర్దానండి. ఇక్కడైతే మీకు వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టానండి. చాలా టైం పట్టింది నాకు. సో, అదంతా పెడితే లెంతీ అయిపోతదని ఫాస్ట్‌గా పెట్టేశాను. ఇంకా బట్టలు మడత పెట్టాకైతే ఎక్కడివక్కడ మొత్తం సర్దేసి ఇల్లు కూడా మొత్తం నీట్‌గా అయితే సర్దేశానండి. ఇంకా ఆ మడతపెట్టిన బట్టలు అక్కడే పెట్టాననుకో, ఇంకా మా బాబు పొద్దున లేవగానే ఫస్ట్ అయితే ఆ బట్టల్ని కింద పడేస్తాడండి. ఇంకా నేను మడత పెట్టిందంతా వేస్ట్ అయిపోతదనేసి కొంచెం ఓపిక తెచ్చుకొని మొత్తం అయితే సర్దేశానండి. ఇంక ఈ బట్టలన్నీ సర్దేసరికి కూడా టైం అయితే 9:30 అలా అయిపోయింది. అంతే ఎక్కువైతే కాలేదండి. సో, ఇంక నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. దాన్నైతే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు చూసేయొచ్చు.